గుండెల నిండా ఊపిరి పీల్చుకోవాలంటే ఓ క్షణం తటపటాయించాల్సిన స్థితి. దీనికి కారణం అణువణువునా నిండిన కాలుష్యం. ప్రపంచాన్ని హడలెత్తిస్తున్న పొల్యూషన్ మనిషి ప్రాణాలకే ముప్పు తెస్తుంది. మనుషుల అందానికి ఆదిబిందువుగా చూసే చర్మ సౌందర్యాన్ని కూడా ఇది తీవ్రంగా ప్రభావితం చేస్తుంది. అయితే ఈ చర్మ సంబంధిత వ్యాధులకు ఇంకా ఎలాంటి కారణాలున్నాయి? ఉరుకుల పరుగుల జీవితంలో ప్రతి వ్యక్తిని పీడిస్తున్న స్ట్రెస్ చర్మంపై ఎటువంటి ప్రభావం చూపిస్తుంది? మార్కెట్లో వెల్లువెత్తుతున్న కాస్మెటిక్ ఉత్పత్తులు ఒకవైపు మనల్ని ఉక్కిరిబిక్కిరి చేస్తుంటే సౌందర్యోత్పత్తులు వాడకుండా ఉండలేని పరిస్థితి. అసలు కాస్మెటిక్స్ ఉత్పత్తులు వాడని ఇల్లు లేదంటే అతిశయోక్తి కాదు. అయితే నిజానికి మీ మేని రంగుని మార్చడం సాధ్యమేనా? మీ చర్మం రంగుని మార్చే శక్తి మార్కెట్లో వెల్లువెత్తుతున్న కాస్మెటిక్స్ కుందా? మీ చర్మ సౌందర్యాన్ని పెంచి నిగనిగలాడే మేని మీ సొంతం కావాలంటే ఏం చేయాలి? ఇలాంటి ఎన్నో అనుమానాలను నివృత్తి చేసేందుకు ప్రముఖ dermatologist డాక్టర్ పార్థసారథి గారు మనతో ఉన్నారు. చర్మ సంబంధిత వ్యాధుల నివారణలో అరుదైన ప్రయోగాలు చేస్తూ దశాబ్దాల అనుభవాన్ని గడించి తన శాస్త్రబద్ధమైన అనుభవాన్ని రంగరించి వైద్యం అందిస్తూ సమాజ సేవ చేస్తూ భవిష్యత్ తరాలకు ఆదర్శంగా నిలుస్తున్న డాక్టర్ పార్థసారథి గారు మన ముందున్నారు. డాక్టర్ గారిని అడిగి మన అనుమానాలను నివృత్తి చేసుకుందాం రండి.
Hi hello viewers, welcome to Vedhika T V. నేను మీ సాయిసుధ రంగిశెట్టి. ఈరోజు మనం ఆ, ప్రముఖ డర్మటాలజిస్ట్ డాక్టర్ అంచాల పార్థసారథి గారితో ఉన్నాం. సార్ నమస్తే సార్.
నమస్తేనమ్మా.
ఫేస్ మీద మెయిన్గా యూత్ అంతా అయినా సరే ఎవరైనా సరే ఫేస్ చాలా నీట్గా ఉండాలి, క్లీన్గా ఉండాలి అని చెప్పి చూస్తూ ఉంటారు. ఫేస్ మీద గుంటలు రావడము, లైక్ పోర్స్ పోర్స్ రావడము, ఇట్లాంటి వాటికి క్యూర్ ఉందంటారా? అంటే పోర్స్ని కంప్లీట్గా మనం క్యూర్ చేయగలమంటారా మెడిసిన్స్ యూజ్ చేసి?
పోర్స్ అంటే వైట్ పోర్స్. మనము మనకి సెబేసియస్ గ్లాండ్స్ హెయిర్ ఫాలికల్ ద్వారా బయటికి ఓపెన్ అవుతాయి, దాన్నే పోర్స్ అంటాం.
ఓకే. ఓకే.
అంటే హెయిర్ వస్తుంది, హెయిర్తో పాటు సెబేసియస్ గ్లాండ్ ఉంటుంది. ఆ సెబేసియస్ గ్లాండ్ అదే హెయిర్ రూట్లో ఉన్న ఓపెనింగ్ ద్వారా బయటకు వస్తుంది. దాంతో మనకి స్వేదం కానీ లేకుంటే అలాగే ఈ ఆయిల్, ఆయిల్ అంటే దాన్ని ఆయిల్ని ఆయిలే అంటాను, అది అది బయటకు వస్తుంది అనమాట.
ఓకే.
అవి ఎక్కువగా ఉన్నప్పుడు, అంటే ఎక్కువగా ఓపెన్ అయిపోయినప్పుడు, అంటే మనం సిబోరియా అంటాం. అంటే ఆయిల్ ఎక్కువగా నీ ఆయిలీ ఫేస్ అంటుంటారు కదా, నీ ఫేస్ ఆయిలీ ఫేస్, నీ ఫేస్ డ్రై ఫేస్ అంటారు. ఈ ఆయిలీ ఫేస్ ఉన్న వాళ్ళలో పోర్స్ ఎక్కువగా ఉంటాయి. ఈ పోర్సు అలాగే యాక్నే వచ్చి యాక్నే తగ్గిన తర్వాత స్కార్స్ ఏర్పడతాయి, వాటిని యాక్నే స్కార్స్ అంటాము. వీటికి మైక్రోడెర్మబ్రేజను, లేజర్స్ టెక్నిక్ అంటే ఎంఎన్ఆర్ఎఫ్ లేజర్ అని, అంటే micro needling radio frequency laser అని, సిఓ టూ లేజర్ అని, పిక్సెల్ లేజర్స్ అని, ఇలాంటి లేజర్సు, మైక్రోడెర్మాబ్రేజన్ అనే ఒక టెక్నిక్, అలాగే హైడ్రాఫేషియల్స్ అనే టెక్నిక్స్, ఇవన్నీ వాడి వాటిని తగ్గిస్తాం. వాటికి క్యూర్ ఉంటుంది.
అలానే వీటన్నిటికీ అంత పెద్ద ట్రీట్మెంట్స్ చేయించుకోలేని వాళ్ళు కూడా కొంతమంది ఉంటూ ఉంటారన్నమాట. సో అలాంటి వాళ్ళ కోసం ఏమైనా ప్రొడక్ట్స్ ఏమైనా సజెస్ట్ చేస్తారా?
స్కార్స్కి బయటికి రాసే మందులు ఏ మందులు పనిచేయవు.
ఓకే.
ఓకే.
స్కార్స్ ఉన్నప్పుడు గుంటలు అంటాం.
హ్మ్.
వాటికి ఏ మందు పనిచేయదు.
బయట మనం మార్కెట్‌లో చాలా చూస్తున్నాం కదా సార్.
వాటికి లేదు, అవి స్కార్స్ తగ్గించడానికి అది అన్ని అన్ని అపోహలు.
అంటే క్యూర్ అయిపోయి.
అంటే మభ్య పెడతారమ్మా, అది వచ్చిన ప్రాబ్లం మభ్య పెడతారు.
ఓకే.
మనం మభ్యపట్టి మభ్యపడిపోతాం వాటితోటి. స్కార్స్ తగ్గేదానికి ఏ క్రీము ఉండదు.
ఓకే.
స్కార్స్ తగ్గాలి అంటే లేజర్స్ అన్నా చేయాలి, లేకుంటే చిన్న చిన్న సర్జరీస్ అన్నా చేయాలి, ఏదైనా ఫిల్లర్స్ లాంటిది ఇవ్వాల్సి వస్తుంది.
ఓకే. యాహ్!
అంతేగాని ఆయింట్మెంట్స్తో మాత్రం స్కార్స్ తగ్గవని బాగా గుర్తుంచుకోవాలి.
ఓకే. మనం చూస్తూనే ఉన్నాం సార్, బయట సెలబ్రిటీస్ అందరూ ఆల్మోస్ట్ అందరూ కూడా బొటాక్స్ ట్రీట్మెంట్స్ అలానే ఫిల్లర్స్ అనేవి యూజ్ చేస్తున్నారు. వాటి వల్ల యూజ్ ఎంత వరకు ఉందంటారు? సైడ్ ఎఫెక్ట్స్ ఎంత వరకు ఉన్నాయంటారు?
ఓకే, సెలబ్రిటీస్ అందరూ రారు, కానీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక కమేడియన్ ఉన్నారనుకోండి.
ఆల్మోస్ట్. హ్మ్.
నా కమేడియన్ వచ్చి నాకు రింకిల్స్ తగ్గాలండి, నాకు స్కిన్ అంతా బాగా టైట్గా ఉండాలన్నారు అనుకోండి, నేను వద్దని చెప్తాను.
హ్మ్.
ఎందుకంటే ఆయన ఎక్స్ప్రెషన్స్ ఉండవు.
హ్మ్.
A comedian needs expressions on the face.
Okay.
So ఆ ఎక్స్ప్రెషన్స్ పోతాయి. ఇక ఎలాంటి వాళ్ళు వస్తారంటే జనరల్గా హెయిర్ డై ఏది వాడాలి, నాకు హెయిర్ డై తోటి రియాక్షన్స్ వస్తున్నాయి, హెయిర్ డై ఏది వాడాలి, అలాగే నా చర్మం మీద ఇలా రింకిల్స్ వచ్చాయి, కొంచెం ముడతలు పడుతున్నాయి, ఆ ముడతలకి ఏం చేసుకోవాలి, అలాగే కంటి కింద నలుపు ఎక్కువ వచ్చేసింది, వాటికి ఏం చేసుకోవాలి, అలాగే నేసో లెవెల్ ఫుల్ సాగింగ్ వచ్చాయి, ఇక్కడ రింకిల్స్ వస్తున్నాయి, వాటికి ఏం చేయాలి, అలాగే ఈ నెక్ దగ్గర ఎక్కువగా ముడతలు పడుతున్నాయి, వాటికి ఏం చేయాలి అనే వాళ్ళు ఎక్కువగా వస్తుంటారు.
ఓకే. హ్మ్. ఓకే.
కొంతమంది చాలామంది మొటిమలతోటి కూడా వస్తుంటారు, మొటిమలతోటి నలుపుతోటి వస్తుంటారు, మొటిమల స్కార్స్ తోటి వస్తుంటారు Most most of the celebrities కూడా.
Okay. Okay. Okay.
వారు కూడా సామాన్య మనుషుల్లాగానే, వారేమీ స్పెషల్ ఏం కాదు మాకు. సో ఇలాంటివి వచ్చినప్పుడు ముఖ్యంగా ఈ ఈ రింకిల్స్ ఉన్నాయనుకోండి, వాటికి బోటాక్స్ ఇంజెక్షన్స్ ఇస్తాం. ఫోర్ హెడ్ మీద ఉన్న రింకిల్స్కి, అలాగే క్రోఫీట్ అంటాం.
Okay.
క్రోఫీట్ అంటే ఈ ఐ దగ్గర రింకిల్స్ వస్తాయి కొంతమంది, వాటికి బోటాక్స్ ఇంజెక్షన్స్ ఇస్తాం.
Okay.
ఇక్కడ నేసోలిబియల్ ఫోల్డ్స్ ఎక్కువ ఉండి, ఇక్కడ డింపుల్స్ ఉండి, ఇక్కడ ఇక్కడ ముడతలు ఉన్నాయనుకోండి, వాటికి ఫిల్లర్స్ ఇస్తాం.
Okay.
Fillers అంటే హైలురానిక్ యాసిడ్ ఫిల్లర్స్, రకరకాల ఫిల్లర్స్ ఉన్నాయి, ఫిల్లర్స్ ఇస్తాం.
Okay.
ఏదైనా సరే వన్ ఆర్ టూ ఇయర్స్ వరకే రిపీటెడ్గా చేయించుకుంటూ ఉండాలి.
Okay.
ఎవరీ సిక్స్ మంత్స్కో, ఎవరీ వన్ ఇయర్కో, ఎవరీ టూ ఇయర్స్కో చేయించుకుంటూ ఉండాలి.
Okay. Okay.
దానికి కూడా లిమిట్ ఉంది. You cannot go on giving it for years together.
Okay.
ఇస్తే టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అలా ఇస్తాము. ఆ తర్వాత చెప్తాం ఇంతవరకు మనం ఎక్కువ చేయలేము, ఇచ్చుకుంటూ పోతే దానివల్ల నష్టాలు వస్తాయి, మంచిది కాదని కూడా చెప్తాం.
Okay. Okay.
అలాగే ఫేస్ మంచిగా ఉండేదానికి కొన్ని రకాల కెమికల్ పీల్స్ చేయించుకుంటారు, గ్లో వచ్చేదానికి. ఎల్లో పీల్ అని రకరకాల పేర్లు పెడతారు, డైమండ్ పీల్ అని, తర్వాత ఈ లేజర్స్ అని, సర్ఫేస్ రీసర్ఫేసింగ్ లేజర్స్ అని, పిక్సెల్ లేజర్స్ అని, ఇలా రకరకాల లేజర్స్ తోటి చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
కొంతమందికి హెయిర్ రిమూవ్ హెయిర్ గ్రోత్ ఎక్కువ ఉంటుంది, వాటి కోసము హెయిర్ రిమూవల్ లేజర్స్ ఉంటాయి, హెయిర్ రిమూవల్ లేజర్స్ చేస్తాము.
ఓకే.
సో ఇలాగా దాన్ని ఇదంతా యాస్థెటిక్ డెర్మటాలజీ అంటాం. యాస్థెటిక్ డెర్మటాలజీలో ఇవన్నీ వస్తాయన్నమాట.
ఓకే.
ఇవన్నీ dermatologist ద్వారా మీరు వెళ్ళారంటే, dermatologist దగ్గరికి వెళ్ళారంటే తనే సరైన సమాధానం చేసి మీకు సరైన ప్రొసీజర్ చేస్తారు.
ఓకే.
అలానే మనం చూస్తున్నట్లయితే చాలామంది అమ్మాయిలు మెయిన్‌గా సాఫ్ట్ స్కిన్ రావాలి, ఆహ్, మంచిగా ఫేస్ అనేది క్లియర్‌గా కనిపించాలని చెప్పేసి చెప్తున్నారు. అటువంటి వాళ్ళకి ఏం సజెస్ట్ చేస్తారు?
ఇప్పుడు మీ స్కిన్ ఉంది, చాలా స్మూత్గా షైనీగా ఉంది, మీకు అవసరమా? అయినా సరే వస్తారు, నాకు ఇంకొంచెం మంచి కావాలని వస్తారు.
హ్మ్. హ్మ్.
అలా ఉంటుంది ఇప్పుడున్న పరిస్థితుల్లో. కానీ ఎవరైనా సరే అందం కావాలని కోరుకుంటారు కాబట్టి అన్ఈవెన్ టోన్ అనేది it all depends upon the sunlight exposure, it all depends upon the diet you take, it all depends upon the stress you are undergoing, it all depends depends upon the genetics in your family.
yeah! Okay.
ఈ మధ్యనే ఒక డాక్టర్ కపుల్ వచ్చారు. బాబు నల్లగా ఉన్నాడు, ఇద్దరు తెల్లగా ఉన్నారు, కానీ వాళ్ళ గ్రాండ్ ఫాదరు గ్రాండ్ మదర్ నల్లగా ఉన్నారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అర్థమైందా? మా బాబు తెల్లగా కావాలని వచ్చారు. అంటే డాక్టర్స్ అయినా కూడా చెప్తున్నాను, అలా ఆ కోరిక ఉంటుంది ఎవరికైనా, ఆ నలుపు తగ్గితే ఇది ఉంటుంది, మంచి తెలుపు అయితే బాగుంటుంది అనే కోరిక ఉంటుంది.
హ్మ్.
అది సర్వసాధారణం.
హ్మ్.
కాకపోతే always always insist on dermatologist opinion opinion తీసుకొని ఆయన ప్రకారము చేయించుకుంటే మంచిదమ్మా.
okay.
ఈవెన్ టోన్ వచ్చేదానికి, తర్వాత నలుపు తగ్గేదానికి మంచి మంచి క్రీమ్స్ ఉన్నాయి, సన్ స్క్రీన్స్ ఉన్నాయి, తర్వాత పిగ్మెంటేషన్ తగ్గించే కొన్ని రకాల క్రీమ్స్ ఉన్నాయి, ఆ తర్వాత ప్రొసీజర్స్ ఉన్నాయి.
హ్మ్.
అవి dermatologist the only person who knows them better than anybody else.
Okay. ఈ రోజుల్లో చూసుకుంటే జుట్టు సమస్య లేని వారంటూ లేరు. జుట్టు ఊడుతూనే ఉంటుంది. సో, అలాంటి వాటికి ఏమైనా ట్రీట్మెంట్ ఉందంటారా? అంటే క్యూర్ చేయొచ్చా? లైక్ హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉంది అని మీ దగ్గరికి వచ్చిన డా పేషెంట్స్ చాలా మంది ఉంటారు. సో, వాళ్ళకి ఏ విధంగా మీరు క్యూర్ చేస్తారు? ఎటువంటి ప్రొడక్ట్స్ సజెస్ట్ చేస్తారు?
అది ఇది చాలా పెద్ద సమస్య.
ఆ! చాలా మంది సఫర్ అవుతారు.
మాకు ఒక థర్టీ పర్సెంట్ కేసెస్ జుట్టు గురించే వస్తాయి.
యాహ్!
ఈ జుట్టు సమస్య అనేది, జుట్టు ఊడిపోవడం అనేది చాలా రకాల కారణాలు ఉన్నాయి. మొట్టమొదటి కారణం బాల్నెస్.
హ్మ్.
బాల్నెస్ బట్టతల ఆడవాళ్ళకు వస్తుంది, మగవాళ్ళకు వస్తుంది.
హ్మ్.
ఆడవాళ్ళకి ఏమీ ఎక్సెప్షన్స్ ఏం కావు కాదు.
హ్మ్.
అలాగే పేను కొరుకుడు నెక్స్ట్. పేనుకుడు అంటే రౌండ్ రౌండ్గా ప మచ్చలు వస్తాయి, వెంట్రుకలు ఊడిపోతుంటాయి.
హ్మ్.
దాన్ని అది కూడా చాలా కామన్గా చూస్తుంటాం. అది కాకుండా టీలోజన్ ఎఫ్లూవియం అంటే మనకి ఏదైనా జబ్బు వచ్చినప్పుడు, అంటే ఏదైనా జ్వరం వచ్చినప్పుడు, ఏదైనా థైరాయిడ్ ప్రాబ్లం ఉన్నప్పుడు, షుగర్ ప్రాబ్లం ఉన్నప్పుడు, లేకుంటే ఏదైనా మెడిసిన్స్ వేసుకున్నప్పుడు, లేకుంటే ఏదైనా డెలివరీ అయినప్పుడు, ఇలాంటప్పుడు కొన్ని జుట్టు ఊడిపోతుంది.
హ్మ్. హ్మ్.
అది ఊడిపోవాలి అంటే మనకి మూడు రకాలు ఉంటాయి మా గ్రోత్.
ఓకే.
ఒకటేమో గ్రోత్ ఫేజ్, ఒకటేమో రెస్టింగ్ ఫేజ్, ఒకటేమో ఫాలింగ్ ఫేజ్. మనకు దేవుడు సపోజ్ మీరున్నారు ఆడవాళ్ళు, one lakh fifty thousand hair దాకా ఉంటాయి మీకు.
హ్మ్.
మాలాంటి వాళ్ళకు వన్ ల్యాక్ దాకా ఉంటాయి హెయిర్ మగవాళ్ళకి. ఇందులో hundred hair has to be lost every day. Every day hundred hair వెళ్ళిపోవాలి. కానీ ఒక్కోసారి రోజు వెళ్ళిపోవు, ఒక్కోసారి సడన్గా ఒక వీలు వారం తర్వాత సెవెన్ హండ్రెడ్ హెయిర్ ఊడిపోతాయి. అప్పుడు అలార్మింగ్గా ఫీల్ అయ్యి వస్తారనమాట.
ఓకే.
కానీ per day hundred hair loss is normal. ఎప్పుడైతే మనకు ఈ ఈ దిండు మీద వెంట్రుకలు ఊడిపోతాయో, స్నానం చేసేటప్పుడు వెంట్రుకలు ఎక్కువ పడిపోతాయో, లేకుంటే దూకున్నప్పుడు వెంట్రుకలు ఎక్కువ ఊడిపోతుంటాయో, అప్పుడు డాక్టర్ని సంప్రదించడానికి వస్తారనమాట.
వాళ్ళకు ధైర్యం చెప్తాం చాలా వరకు. ఎందుకంటే ఏదైనా ఇన్ఫెక్షన్స్ వచ్చి సిక్నెస్ వచ్చి ఆ సిక్నెస్ నుంచి బయటపడిన తర్వాత ఇప్పుడు వైరల్ ఫీవర్స్ వస్తాయి, డెంగ్యూ ఫీవర్ అని, చికెన్ గునియా అని వచ్చిన ఒక టూ మంత్స్లోనే మీకు హెయిర్ లాస్ మొదలవుతుంది.
Okay.
Delivery అవుతుంది, డెలివరీ అయిన త్రీ మంత్స్లోనే హెయిర్ లాస్ మొదలవుతుంది. అప్పుడు వాళ్ళకి ధైర్యం ఇస్తాం, కొంచెం ఆగండి, లోషన్స్ అవి ఇస్తాము, తర్వాత ట్యాబ్లెట్స్ ఇస్తాము, బయాడిన్ అనే ట్యాబ్లెట్స్ ఇస్తాం, మంచిగా వస్తారు.
Okay. Okay.
దాన్ని టీలోజన్ ఎఫ్లూవియం అంటారు.
ఓకే.
అలా కాకుండా కొంతమందిలో ఈ బాల్నెస్ ఉంటుంది. ఆ బాల్నెస్కి ట్రాన్స్ప్లాంటేషనే బెస్ట్ సొల్యూషన్ అమ్మా.
Okay.
Transplantation కాకపోతే నెక్స్ట్ సొల్యూషన్స్ ఏంటంటే పిఆర్పి, జిఎఫ్సి అంటే నీ ఓన్ బ్లడ్డే తీసి మళ్ళీ గ్రోత్ ఫ్యాక్టర్స్ని మళ్ళీ Inject చేస్తాం.
Yeah! Yeah!
దాన్ని పిఆర్పి, జిఎఫ్సిస్, ఈ మధ్యన బోటులినం టాక్సిన్స్, ఈ మధ్యన థ్రెడ్స్ కూడా వచ్చే హెయిర్ని ఇంప్రూవ్ చేస్తానికి.
Okay. Yeah! సార్, చాలా మంది హాస్పిటల్స్ అవ్వని, డెర్మటాలజిస్ట్‌లు కూడా ఈ మధ్య ఎక్కువ పీఆర్‌పీ అని చెప్పేసి సజెస్ట్ చేస్తున్నారు. పీఆర్‌పీ వల్ల ఏంటి? అసలు పీఆర్‌పీ ట్రీట్మెంట్ అంటే ఏంటి? పీఆర్‌పీ వల్ల యూజ్‌ఫుల్ ఏంటి? పీఆర్‌పీ
పిఆర్పి అంటే ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా, అంటే మీ బ్లడ్లో ఉన్న రిచ్ ప్లాస్మాని ప్లేట్లెట్ రిచ్ ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మాని ప్లేట్లెట్ రిచ్ పిఆర్పి అంటారు.
యాహ్! ఓకే. హ్మ్.
ఈ పిఆర్పి చర్మ సౌందర్యానికి చాలా ఉపయోగపడుతుంది, అలాగే హెయిర్ వచ్చేదానికి కూడా చాలా ఉపయోగపడుతుంది.
ఓకే. ఓకే.
కానీ హండ్రెడ్ పర్సెంట్ దాఖలాలు లేవు. చాలామందిలో ఉపయోగపడుతుంది అంటామే కానీ కొంతమందిలో ఉపయోగపడకపోవచ్చు కూడా.
ఓకే.
కానీ మెజారిటీ ఆఫ్ the కేసెస్లో బాగానే ఉపయోగపడుతుంది. ఇప్పుడు మీకు చర్మం దగ్గర మీరు అన్నారు కదా, ఇప్పుడు పోర్స్ ఉన్నాయి, కొంచెం కొంచెం రింకిల్స్ ఉన్నాయి అన్నారు కదా, వాటికి కూడా పిఆర్పి ఇస్తుంటాం మేము.
హ్మ్. ఓకే.
అలాగే హెయిర్ కూడా పిఆర్పి ఇస్తుంటాం. ఈ మధ్యన జిఎఫ్సిని గ్రోత్ ఫ్యాక్టర్ కాన్సన్ట్రేట్ కొత్తగా వచ్చింది, అదే మాడిఫికేషన్ ఆఫ్ పిఆర్పిని.
ఓకే.
సో ఇందులో తప్పేం లేదు అది, ఎందుకంటే మన ఓన్ బ్లడ్ కాబట్టి మనల్ని ఏమీ చేయదు, అది సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
ఓకే. ఓకే.
అందుకని చాలామంది దాన్ని ప్రిఫర్ చేస్తుంటారు. ఈ పిఆర్పి అనేది డెంటిస్టులు వాడతారు, ఆర్థోపెడిక్ సర్జన్స్ వాడతారు, మోకాళ్ళ ఇంజక్షన్ ఇచ్చడానికి న్యూరాలజిస్టులు వాడతారు.
హ్మ్.
సో రకరకాలుగా డాక్టర్స్ వాడుతుంటారు పిఆర్పిని.
హ్మ్. అలా చిన్నప్పుడు మనం చూసుకున్నట్లయితే డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్‌లో చిన్నప్పుడు పెద్ద జుట్టు ఉన్నా ఆహ్, మనం పెద్దయ్యే కొందికి చిన్న చిన్నగా కొంచెం కొంచెం కొత్తిమీర కట్టలాగా అయిపోతూ ఉంటుంది. సో, అటువంటి వాటికి కారణాలేంటంటారు?
కొత్తిమీర కట్టలాగా తయారవడానికి రీజన్ మెయిన్గా బాల్నెస్సే.
ఓకే.
బాల్నెస్ అనేది వస్తుంది. ఎప్పుడైనా సరే చర్మ చర్మము, హెయిరు, నెయిల్స్ ఇవన్నీ ఒకే ఒకే ఎక్టోడర్మ్ నుంచి వస్తాయి.
హ్మ్. ఓకే.
చిన్నప్పుడు బాగా నిగనిగలాడుతూ ఉండి తర్వాత మధ్య వయసులో కొంచెం తగ్గుతూ ఉండి వయసు వచ్చే కొద్దీ పూర్తిగా బాగా తగ్గిపోవడం అనేది ఏజింగ్ ప్రాసెస్ అంటారు.
ఓకే.
ఏజింగ్లో ఏదైనా సరే, ఏ ఆర్గన్ అయినా సరే క్షీణిస్తూ రావాల్సిందే, అది అది జగమెరిగిన సత్యం.
ఓకే.
ఈ హెయిర్ చాలా పలచగా ఉంది అంటే అర్థం ఏంటంటే ఏదైనా జబ్బన్నా ఉండి ఉండాలి, లేదంటే ఏదైనా మెడిసిన్స్ అన్నా తీసుకుంటూ ఉండాలి. ముఖ్యంగా క్యాన్సర్ మెడిసిన్స్ ఉంటాయి చూసారా, వాళ్ళకు చాలా ఎక్కువగా హెయిర్ లాస్ వస్తుంది.
హ్మ్.
లేకుంటే ఈ బట్టతలన్నా ఉండి ఉండాలి.
ఓకే.
అవి ఆ మూడిట్లో ఏదో ఒకటి ఉండి తీరుతుందమ్మా. దాన్ని బట్టి మనము ట్రీట్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది.
ఓకే. అలానే డాక్టర్ గారు, గోళ్ళ ఆరోగ్యాన్ని బట్టి ఆహ్, మనిషి హెల్త్ అనేది ఎస్టిమేట్ చేయొచ్చు అంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
నెయిల్స్ అనేవి డెఫినెట్గా మనం హెల్తీగా ఉంటే జనరల్గా హెల్తీగా ఉన్నాడని అనుకుంటాం. కానీ నెయిల్స్కి వచ్చిన డిసీజ్ వచ్చినంత మాత్రాన మనిషి హెల్తీగా లేడని అనుకోవడం కూడా పొరపాటే.
హ్మ్.
కొన్ని రకాల డిసీజెస్ నెయిల్ ద్వారా కనుక్కోవచ్చు మనం.
ఓకే.
కొన్ని రకాల డిసీజ్ని మనం నెయిల్ ద్వారా కనుక్కోవచ్చు. నెయిల్లో పిట్టింగ్ ఉందనుకోండి, ఓహో సోరియాసిస్ ఉందేమో అనుకోవచ్చు, ఫంగల్ ఇన్ఫెక్షన్ ఉందేమో అనుకోవచ్చు, ఎగ్జిమా ఉందేమో అనుకోవచ్చు.
Hmm. హ్మ్. Hmm.
అలాగే నెయిల్ కొన్ని హాఫ్ బ్రైట్గా, హాఫ్ రెడ్గా, హాఫ్ వైట్గా ఉందనుకోండి, హాఫ్ నెయిల్స్ అంటారు, హాఫ్ వైట్ హాఫ్ వైట్, అప్పుడు రీనల్ డిసీజ్ అని తెలుసుకోవచ్చు. అలాగే కొంచెం ఎల్లోయిష్గా మారి సరిగ్గా గ్రోత్ లేకపోతే లివర్ డిసీజ్ ఉందేమో తెలుసుకోవచ్చు.
ఓకే.
అనీమియా అంటే రక్తహీనతలో నెయిల్స్ పలచబడిపోయి స్పూన్ లాగా తయారవుతాయి, కైలోనోకియా అంటాం. సో ఐరన్ డిఫిషియన్సీ ఉందని తెలుసుకోవచ్చు.
ఓకే.
సో నెయిల్స్ చూడడం ద్వారా కొన్ని అంతర్గత డిసీజెస్ని మనం కనుక్కోవచ్చు, అందులో తప్పేమీ లేదు. అలాగే నెయిల్ క్రంబ్లింగ్ వచ్చేసి తర్వాత లోపలంతా చిన్న పేరుకుపోతే, కెరటిన్ పేరుకుపోతే అది ఫంగల్ ఇన్ఫెక్షన్ అవ్వచ్చు, సోరియాసిస్ అవ్వచ్చు. సో ఇలా అలాగే నె లైకెన్ ప్లానస్లో ఇట్లా టెరిజియం అంటాం, ఇట్లా పొడుగ్గా ఒక ఇది వస్తుంది.
హ్మ్.
అలాగే నెయిల్ మీద కొన్ని రకాల నలుపు మచ్చలు వస్తాయి, అవి జనరల్గా వంశపారంపర్యంగా వస్తాయి.
హ్మ్.
కానీ కొంతమంది మెలనోమా అని భయపడుతూ వస్తారు. మనకు మన ఇండియాలో నెయిల్ మెలనోమా తక్కువ, కానీ భయపడుతూ వస్తారు చాలామంది.
హ్మ్.
సో ఇలా రకరకాలుగా నెయిల్ నెయిల్ను చూసి లోపల అంతర్గత డిసీజ్ని మనం కనుక్కోవచ్చు.
ఓకే. అలానే ఎండ పొడ తగలకుండా ఉంటే ఒకప్పుడు మంచిది అని చెప్పేసి ఇంట్లోనే ఉంటుండేవాళ్ళు. కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇంట్లో ఉంటే ఇంకా ఎక్కువ రోగాలు వస్తున్నాయి అని చెప్పేసి మాట్లాడుతున్నారు. సో ఈ రెండిట్లో ఎంతవరకు కరెక్ట్ అంటారు? అంటే సన్‌కి వెళ్ళాలా?
రెండు రెండు కరెక్టే. ఎందుకంటే ఇంట్లో రెఫ్రిజిరేటర్ యూజ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఏసీలు యూజ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
లేరు. లేదు.
మా హాస్పిటల్లో ఏసీలు రెఫ్రిజిరేటర్ లేకుండా ఉన్నాయా? వీటి వల్ల ఫ్లోరోకార్బన్స్ బయటికి రిలీజ్ అవుతున్నాయి, వాతావరణంలో రిలీజ్ అయిపోయి ఓజోన్ లేయర్ని తగ్గిస్తున్నాయి.
ఓకే. ఓకే.
ఎప్పుడైతే ఓజోన్ లేయర్ తగ్గిపోతుందో ఇంటెన్సిటీ ఆఫ్ the sunlight ఎక్కువైపోయింది, Intensity of ultraviolet ఎక్కువైపోయింది.
okay.
దాంతో చర్మ సమస్యలు ఎక్కువ వస్తాయి.
హ్మ్.
చర్మం తొందరగా నల్లగా అవ్వడము, చర్మం మీద క్యాన్సర్స్ రావడము, చర్మం మీద రకరకాల పొక్కులు రావడము, ఇవన్నీ జరుగుతున్నాయి.
హ్మ్. ఓకే.
అది మనం చేసుకున్న స్వయంకృత అపరాధం.
ఓకే.
మనం చేసుకున్న స్వయంకృత అపరాధం వల్ల ఓజోన్ లేయర్ డిప్లీట్ అవ్వడం వల్ల, అలాగే ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ వల్ల, పొల్యూషన్ అంటే స్మోకు, Dust, ఇవన్నీ సిమెంట్ ఇవన్నీ ఎక్కువైపోయి వాటి వల్ల కూడా రకరకాల కాంటాక్ట్ డర్మటైటిస్లు, చర్మ వ్యాధులు వస్తున్నాయి.
Yeah!
యాక్నిక్ రెటిక్యులాయిడ్ అని, ఫోటో Sensitivities అని ఇలా రకరకాలు వస్తున్నాయి అన్నమాట.
Okay. Okay.
అందుకని ఎక్కువగా అండ్ బయటికి వెళ్ళేటప్పుడు చర్మం ముడతలు పడకుండా, అలాగే వీటి నుంచి కాపాడుకునే అలర్జిక్ డర్మటైటిస్ నుంచి కాపాడుకునేదానికి, స్కిన్ క్యాన్సర్స్ రాకుండా ఉండేదానికి సన్ స్క్రీన్స్ వాడండి అని చెప్తాం. సన్ స్క్రీన్స్ వాడినంత మాత్రాన వైటమిన్ డి తయారవుదని అనుకో, వైటమిన్ డి తయారవుతుంది సన్ స్క్రీన్స్ వాడినా కూడా.
హ్మ్.
మనం వైటమిన్ డి తయారవడానికి జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ సన్లైట్లో ఉన్నామంటే చాలా, మా రోజు కావాల్సిన వైటమిన్ అంతా శుభ్రంగా దొరుకుతుంది.
ఓకే.
అర్థమైందా? అలాగే ఈ సన్లైట్ లేకపోవడం వల్ల కూడా అనర్థాలు ఉన్నాయి.
Okay.
Sun is most of the times very very helpful for our skin.
Okay.
It gives glow to our skin, it gives health to our skin and all those things.
Okay.
But sometimes too much of sunlight Will cause some problems to our skin. అది కొంచెమే, అర్థమైందా?
ఓకే.
సో అందుకని సన్ స్క్రీన్స్ పెట్టడంలో తప్పులేదు. కొంతమంది కొంతమందికి అవసరం వచ్చినప్పుడు సన్ స్క్రీన్స్ పెట్టుకుంటే తప్పులేదు. మొదటి నుంచి వాడినా కూడా తప్పులేదు. సన్ స్క్రీన్స్ వాడడం వల్ల మనకి ఏ నష్టం జరగదు.
సన్ ఎక్స్పోజర్స్కి ఎక్కువ కాలం అంటే ఎక్కువసేపు ఉండాలి అంటారు కదా, అది ఏ టైంలో ఉంటే మంచిది అంటారు? అలానే మీరు ఇంకొకటి కూడా అన్నారు.
మనకు సన్ రైజ్ అప్పటి నుంచి మనకు సిక్స్ థర్టీ నుంచి మనకు టెన్ వరకు మంచిగానే ఉంటుంది.
Okay.
అలాగే Evening మీకు ఫోర్ నుంచి సిక్స్ వరకు కూడా ఎక్స్పోజ్ అవ్వచ్చు మనము.
Okay. Okay.
మట్ట మధ్యాహ్నం ఎక్స్పోజ్ అవ్వకూడదు. మట్ట మధ్యాహ్నము తర్వాత better to avoid eleven to four sun, four to six sun no problem.
Okay.
అలాగే మార్నింగ్ సిక్స్ థర్టీ నుంచి టెన్ థర్టీ వరకు సన్ నో ప్రాబ్లం, మంచిది.
Okay. Sun ఎక్స్పోజర్కి వెళ్ళేటప్పుడు బయట మనం చూస్తూనే ఉన్నాం హడావిడి, ఉరుకులు పరుగులు. ఇలాంటప్పుడు మనం ఎటువంటి ప్రొడక్ట్స్ లైక్ సన్ స్క్రీన్ ఏది యూజ్ చేస్తే బాగుందంటారు? అలానే మార్కెట్లో మనం చూస్తున్నాం విచ్చలవిడిగా S P A, P A plus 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 అని చెప్పేసి, ఆబ్వియస్గా నేను కూడా అలాంటి ప్రొడక్ట్సే తీసుకుంటాను మార్కెట్లో చూసి. సో అలాంటి వాటి వల్ల యూజ్ ఉందంటారా? ఏ సన్ స్క్రీన్ యూజ్ చేస్తే బెటర్ అంటారు?
ఇప్పుడు ఏంటంటే ఎస్పీఎఫ్ వన్ ఫైవ్ ఫిఫ్టీన్ ఉన్నా ఎస్పీఎఫ్ ఫిఫ్టీ ఉన్నా తేడా లేదు పెద్ద.
Yeah!
SPF fifty ఉన్నా ఎస్పీఎఫ్ హండ్రెడ్ ఉన్నా తేడా లేదు. కానీ జనాల్లో ఒకటి పడిపోయింది, ఎస్పీఎఫ్ ఫిఫ్టీ అబవే కావాలి నాకు, ఎస్పీఎఫ్ హండ్రెడ్ అబవే కావాలి.
Yeah!
ఎస్పీఎఫ్ అంటే సన్ ప్రొటెక్షన్ ఫ్యాక్టర్ అనమాట.
Okay.
అలాగే P A two plus three plus అంటే అది intensity of the U V light తగ్గించే ఇదనమాట.
హ్మ్.
మనకు రెండు రకాల సన్ స్క్రీన్స్ ఉన్నాయమ్మా, physical sunscreens, chemical sunscreens.
Okay.
ఇప్పుడు క్రికెటర్స్ ఉన్నారు, క్రికెటర్స్ వాడేది ఎక్కువగా ఫిజికల్ సన్ స్క్రీన్స్ వాడతారు.
Okay.
Physical sun screens ఎక్కువ కాలం పనిచేస్తాయి.
Okay.
Chemical sun screens three hours కన్నా ఎక్కువ పనిచేయవు.
హ్మ్.
పెట్టుకుంటే ఎయిట్ ఓ క్లాక్ పెట్టుకుంటే లెవెన్ ఓ క్లాక్ వరకే పనిచేస్తుంది, మళ్ళీ you have to reapply sunscreen.
okay.
అలాగే జింక్ ఆక్సైడ్ లాంటివి, టిటానియం డయాక్సైడ్ లాంటివి పెట్టుకుంటే కనీసం ఫోర్ టు ఫైవ్ అవర్స్ ఎక్కువగా పనిచేస్తాయి. సో అందుకని ఇప్పుడు ఈ మధ్యన ఫిజికల్ కెమికల్ కలిపిన సన్ స్క్రీన్స్ వచ్చాయి బాగా, అవి వాడుకోవడం మంచిది.
ఓకే. అలానే డాక్టర్ గారు ఇంకొకటి చూసుకున్నట్లయితే ఈ మధ్య మనకి విపరీతంగా టాటూ కల్చర్ అనేది బాగా పెరిగిపోయింది. సో అలాంటప్పుడు ఆ టాటూ వల్ల మనకి చర్మ సంబంధిత వ్యాధులు వచ్చే అవకాశం ఏమన్నా ఉందంటారా? అట్లా వస్తే వాటికి క్యూర్ ఎంత వరకు ఉంటుంది?
ఫస్ట్లో ఈ టాటూస్ వల్ల హెచ్ఐవి ఇన్ఫెక్షన్స్ కూడా వచ్చేది.
ఓకే.
హెచ్ఐవి ఇన్ఫెక్షన్స్ కూడా, ఎందుకంటే ఆ టాటూను సరిగా స్టెరిలైజ్ చేయకపోతే, ఫర్ ఎగ్జాంపుల్ హెచ్ఐవి ఉందనుకోండి, మీకు హెచ్ఐవి పేషెంట్ టాటూ వేయించాడు అనుకోండి, వాటిని శుభ్రం చేయకుండా అదే నీళ్ళు వేరే పేషెంట్కి యూజ్ చేసానికి రాదా?
ఓకే. హ్మ్.
అలాగే హెపటైటిస్ బి, హెపటైటిస్ బి వైరస్లు వచ్చే అవకాశం ఉంది.
హ్మ్.
అలాగే ట్యూబర్క్లోసిస్ ఆఫ్ the skin వచ్చే అవకాశం ఉంది. అలాగే కీలాయిడ్ ఫార్మేషన్, కీలాయిడ్స్ అంటే గట్టిగా లావుగా తయారవుతుంది అది, ఆ కీలాయిడ్ ఫార్మేషన్ వచ్చే అవకాశం ఉంది. అలాగే సార్కాయిడోసిస్ అనే ఒక వ్యాధి వచ్చే అవకాశం ఉంది. సో ఈ ఈ టాటూయింగ్ వల్ల రకరకాల వ్యాధులు వస్తాయి. కానీ ఆ టాటూ చేసేవాడు ఆ ఇన్స్ట్రుమెంట్స్ని స్టెరిలైజ్ చేసి వాడితే ఏం ప్రాబ్లం లేదు, స్టెరిలైజ్ చేయకుండా వాడితే మాత్రం ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఓకే. ఓకే.
ఇప్పుడు కాస్త ఇంగిత జ్ఞానం వచ్చింది కాబట్టి చాలామందిలో అవి స్టెరిలైజ్ చేసి ఎవరి నీడిల్స్ వాళ్ళకి మాత్రమే ఉపయోగించి వేరే వాళ్ళు ఉపయోగించకుండా చేస్తున్నారు కాబట్టి కొంచెం తగ్గింది. కానీ ఒకప్పుడు ఎక్కువగా వచ్చేటివి.
ఓకే.
అంతేకాకుండా ఈ టాటూస్తో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, ఇప్పుడు ఒక ఒక ఆడపిల్ల ఒక మనిషిని లవ్ చేస్తుంది, అది వాడి పేరే ఎంచుకుంటుంది ఇక్కడ. ఆ తర్వాత ఏదో కారణాల వల్ల ఆ లవ్ చెడిపోతుంది. ఇప్పుడు మళ్ళీ కొత్త పెళ్లి చేసుకోవాలి, ఇక్కడ వాడి పేరు ఉంటుంది, మోహన్ రావు అని. అది తివ్వాలి, అది తివ్వాలంటే ఎంత కష్టము, చాలా కష్టం. సో అవి తీసేదానికి మేము ఎన్డియాగ్ లేజర్స్ అని ఇట్లా రకరకాల లేజర్స్ వాడతాం. వాడిన తర్వాత దగ్గర దగ్గర కనీసం ఒక టెన్ టైమ్స్ ఫిఫ్టీన్ టైమ్స్ చేస్తే కానీ ఆ టాటూ తగ్గదనమాట. అందుకని టాటూ వేయించుకునేటప్పుడు అనవసరంగా పేర్లు అవి వేయించుకోకుండా ఏదో సేఫ్ టాటూ చేయించుకుంటే మంచిది.
ఓకే. ఓకే. అలానే ఇటీవల మనం చూసుకున్నట్లయితే ఈవెన్ మోస్ట్ చాలా మంది లేడీస్ కూడా ఎక్కువ లిప్ సర్జరీస్ చేయించుకుంటున్నారు. లిప్స్కి సంబంధించిన వాటిని ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. సో వాటి వల్ల యూజ్ ఉందంటారా, లేకపోతే వాటి వల్ల కూడా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
If you're a celebrity you do all those things. Celebrity ఉన్న వాళ్ళు అవి చాలా కోరుకుంటారు. నా లిప్ తా నా నా లిప్పు థిక్గా ఉంది, దాన్ని థిన్ చేయాలి.
కామన్ పీపుల్ కూడా చేస్తున్నారు.
నా లిప్పు నల్లగా ఉంది, దాన్ని బ్రైట్ చేయాలి. నా లిప్లో రింకిల్స్ ఉన్నాయి, వాటిని పోగొట్టాలి. అలాగే నా లిప్పుకి మంచి రంగు రావాలి, ఒక పద్ధతిగా ఉండాలని, ఆ షేప్ కూడా కావాలని కోరుకుంటారు. వాటికి ప్లాస్టిక్ సర్జరీస్ చేస్తున్నారు.
ఓకే.
అలాగే కెమికల్ పీల్స్ ఇస్తున్నాము, వాటికి ఫిల్లర్స్ కూడా ఇంజెక్ట్ చేస్తున్నాం.
ఓకే.
పల్చటి లిప్స్కి ఫిల్లర్స్ ఇంజెక్ట్ చేస్తున్నాము. ఆ లావుగా ఉన్న లిప్స్కి సర్జరీస్ చేస్తున్నారు, కాస్మెటిక్ సర్జరీస్ చేస్తున్నారు. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి, ఇవన్నీ సర్వసాధారణమైపోయాయి ఇప్పుడు.
ఓకే. ఓకే. సార్, అలానే ఇప్పుడు స్కిన్కి, హెయిర్కి, గోళ్ళకి మధ్య కనెక్షన్ ఏంటి? అంటే ఈ మూడింటిని మీరు ఒకేలా క్యూర్ చేస్తారా, లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్గా, అంటే దేనికదే సపరేట్గా చూస్తారు?
కానీ ఈ స్కిన్ను, నెయిలు, హెయిరు మనం గర్భంలో ఉన్నప్పుడు, మనం పిండం పిండం పిండాశయం దశలో పిండ దశలో ఉన్నప్పుడు ఒకే కణాల నుంచి వస్తాయి, ఎక్టోడర్మ్ నుంచి వస్తాయి ఈ మూడు.
Okay. ఓకే.
స్కిన్ అక్కడి నుంచే వస్తుంది, నెయిల్ అక్కడి నుంచే వస్తుంది, హెయిర్ అక్కడి నుంచి వస్తుంది, మీ నర్వ్స్ కూడా అక్కడి నుంచి వస్తాయి.
ఓకే.
అందుకే న్యూరాలజీకి స్కిన్కి కూడా సంబంధం ఉంది.
ఓకే.
అర్థమైందా? కాకపోతే డిసీజెస్ సపరేట్ సపరేట్గా ఉంటాయి. మాకు కొన్ని డిసీజ్ సోరియాసిస్ ఉందనుకోండి, సోరియాసిస్ స్కిన్ ఎఫెక్ట్ చేస్తుంది, హెయిర్ని ఎఫెక్ట్ చేస్తుంది, నెయిల్స్ని ఎఫెక్ట్ చేస్తుంది, జాయింట్స్ కూడా ఎఫెక్ట్ చేస్తుంది. కొన్ని రకాల జబ్బులు ఓన్లీ స్కిన్ మాత్రమే ఎఫెక్ట్ చేస్తాయి.
Okay.
అలాంటప్పుడు మనం అన్నింటినీ చూడాలి. ఒక Dermatologist ఏం చేస్తారంటే, ఒక పేషెంట్ వచ్చినప్పుడు స్కిన్ ఎగ్జామిన్ చేస్తాడు, హెయిర్ని ఎగ్జామిన్ చేస్తాడు, నెయిల్స్ని ఎగ్జామిన్ చేస్తాడు, లోపల బొక్కల మ్యూకోజాను కూడా ఎగ్జామిన్ చేసి పంపిస్తారు.
Okay. Okay. ఓకే. మెడికల్ డర్మటాలజీ అంటే ఏంటి సార్ అసలు? ఇందులో ఏమేమి క్యూర్ చేస్తారు అసలు దీని గురించి?
మెడికల్ డెర్మటాలజీ అంటే ఇప్పుడు డెర్మటాలజీ చాలా విభాగాలుగా మారిపోతుందమ్మా. డెర్మటాలజీలో ఎస్థెటిక్ డెర్మటాలజీ వచ్చింది. అలాగే డెర్మటోపెథాలజీ అంటే ఓన్లీ పెథాలజీ స్లైడ్ చూస్తాం కదా, పెథ డెర్మటోపెథాలజీ వచ్చింది, పీడియాట్రిక్ డెర్మటాలజీ వచ్చింది, జీరియాట్రిక్ డెర్మటాలజీ వచ్చింది, చిన్నపిల్లల dermatology, old people geriatric dermatology వచ్చింది, అలాగే డెర్మటో సర్జరీ వచ్చింది, అలాగే మెడికల్ డెర్మటాలజీ.
ఓకే.
అర్థమైందా? మెడికల్ డెర్మటాలజీ అంటే సర్వసాధారణమైన, ఎక్కువగా మెడికల్ డెర్మటాలజీ కేసు ప్రతి డెర్మటాలజీ ఎక్కువ అవే ఉంటాయి. సర్వసాధారణంగా వచ్చే చర్మ సమస్యలు అంటే సోరియాసిస్ నుంచి, బొల్లి నుంచి, ఎగ్జిమా నుంచి, రకరకాల మచ్చల నుంచి, వ్యాకో వ్యారికోస్ డెర్మటైటిస్ నుంచి రకరకాల మామూలుగా సర్వసాధారణంగా వచ్చే చర్మ గజ్జి, దు- దురద లేకుంటే తామర ఇలాంటివన్నీ మెడికల్ డెర్మటాలజీలోకి వస్తాయి. ఆస్థెటిక్ డెర్మటాలజీ అంటే చర్మ బాహ్య సౌందర్యాన్ని ఇనుమడి ఇనుమడింపు చేస్తానికి వాడే దీన్ని ఆ, ఉపయోగ- ఉపయోగపడే ఆ, వైద్య విభాగాన్ని ఎస్థెటిక్ డెర్మటాలజీ అంటారు. అలాగే ఏదైనా కంతులు వస్తాయి, లావు లావు గడ్డలు వస్తాయి, సెబేసియస్ సిస్ట్లు అని, అలాగే నీవై అని, లేకుంటే డెర్మాయిడ్ సిస్ట్ అని అలా వస్తాయి. వాటిని తీసడానికి ఉపయోగపడేదాన్ని డెర్మటో సర్జరీ అంటాం.
Okay.
అలాగే డెర్మటాలజీని కట్ చేసి, అంటే స్కిన్ కట్ చేసి తర్వాత దాన్ని స- కింద మైక్రోస్కోప్లో చూస్తే దాన్ని డెర్మటో పెథాలజీ అంటాం.
ఓకే.
సో ఇలాగ రకరకాలుగా డెర్మటాలజీ డివైడ్ అవుతుంది అనమాట. సూపర్ Speciality అయిపోయింది, అందుకనే సూపర్ స్పెషాలిటీ అయిపోయింది.
Okay. Okay. సార్, చివరిగా మా VedhikaTV ప్రేక్షకుల కోసం ఆహ్, ఇప్పుడు చాలా మందికి ఉంటది కలర్ ఇంప్రూవ్‌మెంట్ ఉండాలి, లైక్ స్కిన్ నీట్‌గా ఉండాలని చెప్పేసి. సో, అలాంటి వాళ్ళ కోసం వాళ్ళ బడ్జెట్‌లో ఏదైనా ప్రొడక్ట్ సజెస్ట్ చేస్తారా?
ప్రొడక్ట్స్ అంటూ ఏమి ఉండవమ్మా. ప్రొడక్ట్స్ అనేది ఒక్కొక్క వ్యక్తిని బట్టి ఉంటుంది. ఒక్కొక్క వ్యక్తి చర్మ తత్వాన్ని బట్టి మనము ట్రీట్మెంట్ ఇవ్వాల్సి వస్తుంది. తప్పనిసరిగా dermatologist దగ్గరికి వెళ్ళి ఆ, ఆయన సలహా తీసుకుంటే, any dermatologist, any good dermatologist is really good for her skin. ఆ స్కిన్ చూసి దాన్ని బట్టి ఏదన్నా ఫేషియల్ వాషెస్ కానీ, ఫేషియల్ క్రీమ్స్ కానీ, లోషన్స్ కానీ, ఫేషియల్ పీల్స్ కానీ, లేకుంటే ప్రొసీజర్స్ కానీ చేస్తారు. అంతేగాని కామన్గా అందరికీ ఒకేలాగా వర్తించవు. ఒక నీ నీకు నీకు సూట్ అయ్యే క్రీమ్ ఇంకొక వ్యక్తికి సూట్ అవ్వదు.
హ్మ్.
అందుకని ఒక చర్మ తత్వాన్ని బట్టి ఆ dermatologist నిర్ధారణ చేసి మందులు ఇస్తారే కానీ అందరికీ కామన్గా ఉపయోగపడే మందులు ఇస్తే అది కాస్మెటిక్స్ అవుతుంది. మేము మేము కాస్మెటిక్స్ని ప్రిస్క్రైబ్ చేయము.
Okay. Thank you sir. ఇంత చక్కగా ఆహ్, ఈ చర్మ వ్యాధుల గురించి అలానే ప్రతి దాని గురించి కూడా మాకు క్లుప్తంగా వివరించారు. Thank you so much.
నమస్తేనమ్మా, నమస్తే.
చూశారు కదా అంచాల పార్థసారథి గారు ఎంత చక్కగా చర్మ వ్యాధుల గురించి, అలానే అందంగా ఉండాలంటే ఎటువంటి ఫుడ్ తీసుకోవాలని చెప్పేసి ఇలాంటి వాటి గురించి ఎంత చక్కగా వివరించారో. మరిన్ని ఇలాంటి వీడియోస్, ఇంటర్వ్యూస్ కోసం చూస్తూనే ఉండండి VedhikaTV. ఇంకెందుకు ఆలోచిస్తున్నారు? ఇలాంటి ఇంటర్వ్యూస్ మీ వరకు చేరాలంటే please subscribe to Vedhika T V.